Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. హైదరాబాద్లో ఫిల్మ్ మేకర్స్ ఇళ్లల్లో IT సోదాలు రెండవ రోజు కొనసాగుతున్నాయి. మొదటి రోజు మనం చూసుకుంటే ప్రొడ్యూసర్ దిల్ రాజు అలాగే మ్యాంగో మీడియా మీద అనిల్ రావిపూడి ఇంట్లో కూడా సోదాలు చేశారు. మన మైత్రి మూవీ మేకర్స్ ఇళ్లల్లో కూడా ఆఫీసుల్లో కూడా సోదాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో కీలక డాక్యుమెంట్స్ని అయితే IT అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు మనకు తెలుస్తోంది. అలాగే బ్యాంక్ లాకర్స్ని ఓపెన్ చేయించి కూడా తనిఖీలు చేశారంట. పొలిటికల్ పార్టీలకు సంబంధించిన నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా అన్న కోణంలో కూడా దర్యాప్తు అయితే కొనసాగుతోంది. అయితే రెండవ రోజు ఈ సోదాలు కొనసాగుతున్నాయి. అయితే రెండవ రోజు పుష్ప 2 టార్గెట్గా IT సోదాలు కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. అయితే పుష్ప 2 టార్గెట్ అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, ఈ పుష్ప సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఇది ఒక వివాదాలకు కేంద్ర బిందువుగా ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇప్పుడే పుష్ప విషయంలో IT సోదాలు జరుగుతున్నాయంటే కాదు. లాస్ట్ ఇయర్ కూడా మైత్రి మూవీ మేకర్స్లో సోదాలు అయితే జరిగాయి. IT సోదాలు ఢిల్లీ నుంచి వచ్చిన ఒక బృందం సోదాలు నిర్వహించింది. అప్పుడు ఒక 500 కోట్ల రూపాయల వరకు నిధులు సమకూరినట్లు, విదేశాల నుంచి నిధులు సమకూరినట్లు ఆరోపణలు రావడంతో ఢిల్లీ IT బృందం హుటాహుటిన వచ్చి సోదాలు నిర్వహించడం జరిగింది లాస్ట్ ఇయర్ ఇది. అలాగే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు సేకరించాలంటే ఆర్బీఐ నిబంధనలు పాటించడం తప్పనిసరి. సో ఆ నిబంధనలు ఏవో పాటించలేదన్న ఆరోపణలతో అప్పుడే ఢిల్లీ IT బృందం వచ్చి మైత్రి మూవీ మేకర్స్ ఇళ్లల్లో ఆఫీసుల్లో సోదాలు నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా నేను లాస్ట్ ఇయర్ కాదు, అంతకు ముందు 4 నెలల ముందు కూడా మైత్రి మూవీ మేకర్స్లో సోదాలు నిర్వహించడం, అప్పుడు చెప్పిన లెక్కలకి లాస్ట్ ఇయర్ చెప్పిన లెక్కలకి భారీ వ్యత్యాసం ఉండటంతో లాస్ట్ ఇయర్ రెండోసారి నిర్వహించడం జరిగింది. అయితే ఇప్పుడు ముచ్చటగా మూడోసారి అనమాట ఈ IT రైడ్స్లో ఈ రోజు పుష్ప 2 టార్గెట్గా అయితే జరుగుతున్నాయని చెప్పొచ్చు. మైత్రి మూవీ మేకర్స్ అయినటువంటి నవీన్ ఎర్నేని, రవిశంకర్ ఇళ్లలో సోదాలు నిర్వహించడం, వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. అయితే వసూళ్లకు తగ్గట్టుగా ట్యాక్స్ చెల్లింపులు అయితే జరగలేదని అయితే ఒక నిర్ధారణకైతే IT బృందాలు రావడం జరిగింది. అండ్ ఈ రోజు తాజాగా సుకుమార్ ఇంట్లో ఆఫీసుల్లో అయితే సోదాలు జరుగుతున్నాయి. మనకి డైరెక్టర్ సుకుమార్కి మూవీ నిర్మాణంలో అయితే షేర్లు ఉన్నట్లయితే IT అధికారులు గుర్తించారు. లాభాల్లో సుకుమార్ వాటా కూడా తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. దీంతో IT అధికారులు అయితే సుకుమార్ను టార్గెట్గా ప్రెసెంట్ IT సోదాలు కొనసాగుతున్నాయి. మనం పుష్ప మూవీ చూసుకుంటే గత కొంతకాలంగా అంటే బెనిఫిట్ షో నుంచి స్టార్ట్ అయిన ఏవైతే వివాదాలు ఉన్నాయో ఇప్పుడు IT raids వరకు కంటిన్యూగా కొనసాగుతున్నాయి. ఎప్పుడైతే బెనిఫిట్ షోలో ఒక సంధ్యా థియేటర్లో జరిగిన ఒక ఘటన, ఒక ప్రాణం పోవడం, అల్లు అర్జున్ అరెస్ట్ అవ్వడం, అరెస్ట్ అయి బయటకు రావడం, కొంచెం సంక్రాంతి వచ్చింది, అందరూ ఊపిరి పీల్చుకున్నారు, సంక్రాంతికి వచ్చిన 3 సినిమాలను ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే సంక్రాంతి ముగిసింది, పుష్ప రీలోడెడ్ అంటూ ఇంకో 20 నిమిషాలు యాడ్ చేసి మళ్ళీ అదే సంధ్యా థియేటర్లో రిలీజ్ చేయడం, మళ్ళీ ఈ IT దాడులు అంటూ స్టార్ట్ అయింది. అయితే పుష్ప మాత్రమే బలి కాకుండా మిగతా సంక్రాంతికి వచ్చిన 3 సినిమాల వసూళ్లు కూడా ప్రచారంలో బాగా రావడం, అండ్ పుష్ప రీలోడెడ్ వెర్షన్లో కూడా 2000 కోట్లు ప్లస్ సాధిస్తుంది, దంగల్ రికార్డుని బ్రేక్ చేస్తుంది. ఈ విధంగా నిర్మాతలు విపరీతమైన పబ్లిసిటీ చేసుకోవడంతో మరి IT అధికారుల దృష్టి పడిందా, అసలు ఎటువంటి ఆరోపణలతో IT అధికారులు తనిఖీలు చేస్తున్నారో తెలియదు. కానీ కొన్ని కీలక డాక్యుమెంట్స్ని అయితే ఇప్పటికే స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. అలాగే ఆదాయానికి తగ్గ ట్యాక్స్ అయితే వీళ్ళు పే చేయట్లేదు అని కూడా ఒక నిర్ధారణకు IT అధికారులు వచ్చినట్లు తెలుస్తోంది. మరి IT అధికారులు ఇప్పటికైతే sukumar ఇంట్లో అయితే సోదాలు కొనసాగుతున్నాయి. మరి పుష్పకు సంబంధించి నెక్స్ట్ టార్గెట్ ఎవరు? అల్లు అర్జున్ ఇంట్లో కూడా సోదాలు చేస్తారా? నెక్స్ట్ టార్గెట్ ఇంకా ఎవరు అనేది అయితే చూడాల్సి ఉంది.